అలనాడు రేణుకాదేవి ఎల్లమ్మ వైశాఖ వనం చేరవచ్చింది. ఆడవిల్ల రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంట ఉన్నదైనా, ఓ ఎమ్మ భగవంతుడ వియ్యాల ఈ రోజు ఈ గౌన్ల వాళ్ళు నా పూజ చేస్తుర, వీళ్ళు నా పూజ చేస్తలేరా, గౌన్ల వాని భక్తి చూస్తాను అనుకుంది ఎల్లమ్మ దేవి. గౌన్ల వాని భక్తి బ్రాహ్మణ కళ్ళ చూస్తాను అనుకోని రేణుకాదేవి ఎల్లమ్మ తొంభై ఏడు వడ్డ తోడు పెద్ద మంచి తీరి అవతారం ఎత్తింది రేణుకా ఎల్లమ్మ దేవి. అరే సిరిగిపోయిన శీల మోకల కట్టుకుంది, జబ్బలమైన జాకి దొడుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. ఏడు పుట్ల ఈగలు, ఏడు పుట్ల దోమలు రడగప్పు మడగప్పు వెంట పెట్టుకుందిరా నాయనా. ఆ రడగప్పు మడగప్పు వెంట పెట్టుకొని ఏడు పుట్ల ఈగలు దోమలు అమ్మవారి ఎల్లమ్మ వెంట పెట్టుకొని వైశాఖ వనంలో చేరవచ్చింది ఎల్లమ్మ దేవి. ఆ వైశాఖ వనం చేరవచ్చినది రేణుకా దేవి ఎల్లమ్మ ఏమంటుంది, అయ్యయ్యో వన్నలారా, ఒరి గౌళ్ళ బిడ్డలారా, ఒరి పాండియ రాజులారా, ఏడు పొద్దులు అయిత ఉన్నది, ఏడు మాపులు అయిత ఉందిరా నాయనా. మరి దుబలు ఉన్న పేగులు దుక్కటీలి పోతున్నాయి అన్నలార, గౌళ్ళ బిడ్డలారా, ఏడు పొద్దులు అయిత ఉన్నది, ఏడు మాపులు అవుతుంది బిడ్డలారా. నాకు సూర్యముంట పొయ్యరయ్యా నాయన్నో, అయ్యా సూర్యముంట పొయ్యరయ్యా నాయన్నలారా,
శూన్యముండవయ్యరయ్యా మాయన్న, శూన్యముండవయ్యరయ్యా మాయన్నలారా,
దుబలు కొన్న పేగులయ్యా నాయన్నలారో, ఆ దుబలు కొన్న పేగులన్నా నాయన్న,
దుబలవన్న బేగులయ్యా మాయన్నలారా, దుబలవన్న బేగులయ్యా మాయన్న,
అవురా దుక్కటీలి పోత ఉన్నాయి అన్నలారో,
దుక్కటీలు పోత ఉన్నాయి అన్నలారా,
సూర్యముంట పోయ్యరయ్యా నాయన్నలారా.
శూన్యముండవయ్యరయ్యా మాయన్నలారా.
ఆ ఎప్పుడైతే రేణుకా దేవి ఎల్లమ్మ ముసలమ్మ ఏస మీద ఉన్నది, సూర్యము ఏమంటున్నది, ఆ సూర్యము పోయవన్నప్పుడు రా నాయనా నాయనా అలనాడు పాండ్యరాజు ఏమంట ఉన్నరే, ఎల్లమ్మ దేవి సూర్యము ఏమన్నప్పుడు పాండ్యరాజు ఏమంట ఉన్నారు, అమ్మ ఈ చేత పైస పెడతారా, ఈ చేత నీకు కళ్ళు పోస్తామంటున్నారంట. అన్నంత లోపల అడవిల్ల రేణుకాదేవి ఎల్లమ్మ ముసలమ్మ ఏష మీద ఉన్నది. ఆమెనే రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంట ఉన్నదైనా, అయ్యయ్యో బిడ్డలారా, గౌన్ల బిడ్డలారా, పాండ్య రాజులారా, నా పేయంత వలగొట్టిన పేరుకొక పైస లేదు, ఈ పంత వలగొట్టినా ఈ పైస లేదు నాయనా అన్నంత లోపల గౌన్ల వాళ్ళు పాండ్య రాజులు కళ్ళవార చూసిర్రు. ఏమంట ఉన్నారైనా, ఎక్కడి నుంచి వచ్చిన ముసల్ది పొద్దు పొద్దున ఏర వచ్చింది కానీ సూర్యమోయమంటుంది కానీ ఒకవేళ పైసలు లేవంటుంది అనుకోని సిగత పత్త చేత పట్టినారే రామా.
శిరత బద్ద చేత పట్టుకొని దేవతండ్రిలోక ఎవరో ముసలం అనుకోని రేణుకాదేవి ఎల్లమని పాండ్యరాలు దెబ్బల్ల పాలు కూడా చేసినారే.
దెబ్బల పాలు కూడా చేసినాది,
అయ్యా దెబ్బల్ల పాలు కూడా చేసినారా.
దెబ్బల పాలు కూడా చేసినారా.
అయ్యా దేవతంటే ఎలవక పాండ్యరాజులే అయ్యా దెబ్బల్ల పాలు కూడా చేసినారా.
యువదండ తెలవక పండియరాజుని దెబ్బల పాలు కూడా చేసినారా.
మరి ఎప్పుడైతే ఒకవేళ గమల వాళ్ళు దేవతంటే ఎలవక రేణుకా దేవి ఎల్లమ్మని దెబ్బల పాలు చేసే వరకు
ఆ
దెబ్బలు కొట్టే వరకు ఎల్లమ్మ దేవికి మనసును వచ్చింది, మనసు బాధ అనిపించింది రా నాయనా.
ఏ
అమ్మవారు ఎల్లమ్మ కడుపును వచ్చిన ఎల్లమ్మ దేవికి కడుపు బాధ అనిపించింది ఎల్లమ్మకు. అమ్మా
ఆ
అమ్మవారు ఎల్లమ్మ ఏమంట ఉన్నదా?
ఏ
ఇవాళ ఈ గమల వాళ్ళకు నా నిజ రూపం ఎట్ట చూపాలనుకుంది రేణుకా ఎల్లమ్మ, నా మహిమ ఎట్ట చూపాలనుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆ
పిడికడు బండారు తీసినది ఎల్లమ్మ,
ఏ
పిడికడు బండారు తీసినది, పిడికడు యాపాక తీసుకొని ఏళ్ళ మంత్రాలు గోడ తవ్వింది, గోళ్ళ మంత్రాలు ఏళ్ళ తవ్వింది రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆ
పిడికడు బండారు తీసుకొని పిడికడు యాపాక తీసుకొని వైశాఖ మీద ఎగదల్లుతున్నదమ్మా దేవి ఎల్లమ్మ, ఎగదల్లుతున్నదమ్మా దేవి ఎల్లమ్మ.
ఎగదల్లుతున్నదమ్మా దేవి ఎల్లమ్మ.
అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ పిడికడ బండారు తీసుకొని పిడికడు యాపాకు తీసుకొని అలనాడు వైశాఖ వనం మీద గమలవాణి పట్నం మీద ఎగదల్లుతుంది ఎల్లమ్మో.
రామ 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 రామ.
ఆహా, ఎప్పుడైతే రేణుకా దేవి ఎల్లమ్మ వైశాఖం ఎగదల్లే వరకు వైశాఖం అంతా ఆగమైపోతున్నది, అలనాడు గాయగత్తరైపోతున్నది.
ఆ
చెట్ల కూడా పోతేనేమో రాక్షములు ఉండేది భగవంతుడా, రాక్షములు మాయమైపోతా ఉన్నాయి. అలనాడు మట్టి కుండలో పడుతూ ఉన్నాయి,
ఆ
దాని లోపల కళ్ళు మాయమైపోతా ఉన్నది, శివుడు రక్తం అవుతుంది, రడగబ్బు మడగబ్బు వాసన వస్తా ఉన్నదమ్మా.
హరే
అరే గమల వాళ్ళు ఒకవేళ కళ్ళవారు చూసి ఏమంటారు, అయ్యయ్యో తమ్ములారా ఒరి బిడ్డలారా,
ఆ
ఇది ఎక్కడ చిత్రం ఉండొచ్చు, ఏది కలప ఉండొచ్చు, ఎవరి మాయ ఉండొచ్చు, ఎవరు వేసింది కావచ్చు, ఎవరి పోసింది కావచ్చు రా నాయనా.
ఏ
మన వైశాఖం అంతా ఆగమైపోతుంది, గాయకత్తరైపోతుంది బిడ్డలారు నాయనా.
ఆ
మరి ఎక్కడ చిత్రమో ఏది కల్ప చూసి మరి ఎవరు చెప్పాలంటారు అలనాడు గమల వాళ్ళనైనా.
ఆ
ఇప్పుడే మనం ఏ రాజ్యం వెళ్ళిపోవాలి, ఏ దేశం వెళ్ళిపోవాలి, ఎరకలమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ఎరకడ కొచ్చుకుందాం అనుకుంటారు ఆ గౌన్ల వాళ్ళైనా. అనుకోని ఒకవేళ గౌన్ల వాళ్ళు ఆ మాట అనుకున్నప్పుడు ఆ వాళ్ళు అనుకునే మాటలు రేణుకా దేవి ఎల్లమ్మ చెవులార విన్నది, కళ్ళవార చూస్తుంది అడుగు లోపల. అడుగుల ఎల్లమ్మ ఏమంట ఉంది తండ్రి నాయనా, ఓరి బిడ్డలారా గౌన్ల బిడ్డలారా, నా నిజ రూపం తెలుసుకోవడానికి ఎరకలమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ఎరకడుకొచ్చుకుందాం అనుకుంటారా బిడ్డలారా మీరు. మీకు ఎరకలా నాంచారు మీకు ఏడ దొరకాలరా అయ్యా. ఎరకల నాంచారు మీకేడ దొరకాల బిడ్డలారా. ఒకవేళ లెక్క రాష్ట్రానికే లెక్క సంగతి తెలుసు అంటారు, ధనం దాష్ట్రానికే ధనం సంగతి తెలుసు అంటారు అనుకోని అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ స్వయాన ఎరకల నాంచారు అవతారం ఎత్తుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. మారడి గవ్వలు పట్టింది, మలుపుంది పుట్టి, అట్టడి గవ్వలు పట్టింది, అల్లింది పుట్టి రేణుకా ఎల్లమ్మ దేవి. నెత్తి మీద నిలవంచ కొప్పు తయారు చేసుకొని ఎరకలాంచారి అవతారం మీద రేణుకా ఎల్లమ్మ దేవి వచ్చి ఎరకాల సాలినో యమ్మ నేను అయితానో కొమ్మ,
స్వామి నోయమ్మ నేను ఎరకాల బొమ్మ,
వచ్చి ఎరకాల సాలినో యమ్మ నేను అయితానో కొమ్మ.
ఎరకాల స్వామి నోయమ్మ నేను ఎరకాల యమ్మ.
మాది మంగళగిరి మనబోలు కొండ, మాది మనబోలు కొండ,
మాది మంగళగిరి మై బోలుకొండ, మాది మై బోలుకొండ,
ఆ మాది మంగళగిరి మనబోలు కొండ, మాది ఉరుమట్ల మాది.
మాది మంగళగిరి మై బోలుకొండ, మాది ఊరుమట్ల మాది.
తావు తంగడి పెళ్ళి తల్లిగారు ఊరు నాది తల్లిగారు రే.
తావు తంగడ పెళ్ళి తల్లిగారు మాది తల్లిగారు,
ఆ తావు తంగడి పెళ్ళి తల్లిగారు ఊరు నాది తల్లిగారు రే.
తావు తంగడ పెళ్ళి తల్లిగారు మాది తల్లిగారు.
ఆ పొంతిల్లి భువనగిరి బొమ్మగారి పెళ్ళి మాది పోసన్నపేట.
పోదిల్లి బొమ్మగారి బొమ్మగారి పేట మాది మోసన్న పేట.
ఆ రంకుళ్ళు రాబోలు రాబోలు మాదిగా రామన్నపేట.
రంగులు రాబోలు రాబోలు మాదిగా రామన్న పేట.
అవ్వ నన్ను కన్న తల్లిదండ్రులకు నా మామ లేదు, ఇక నా గరక లేదు.
నరిగన్న తల్లికి నామమే లేదుగా నగరక లేదు.
ఏరుకో అలనాడు రేణుకాదేవి ఎల్లమ్మ స్వయాన ఎరకలాచార్య అవతారం ఎత్తుకొని మారడి గవ్వలు పట్టింది, మలుపుంది పుట్టి, అడ్డడి గవ్వలు పట్టింది, అల్లింది పుట్టి రేణుక ఎల్లమ్మ నెత్తి మీద నిలువంచ కొప్పు తయారు చేసుకొని అట్లా వచ్చేడు గవ్వల వాళ్ళకి అడ్డం తిరుగుతుంది అడి లోపల ఎల్లమ్మ.
ఆ వచ్చింది ఎరకాల స్వామి నోయమ్మ నేను ఎరకాల బొమ్మ.
అట్లా వచ్చేడుగా ఉన్న వాళ్ళకి అమ్మవారి ఎల్లమ్మ దామడిలో అడ్డం తిరిగింది రేణుక ఎల్లమ్మ దేవి. అడ్డం తిరిగే వరకు అలనాడు ఒకవేళ పాండ్యరాలు కళ్ళ చూసినారు, గుబ్బ గుబ్బ ఉరికినారు. ఎరకల్లాంచారు రెండు ప్రాదాలు పట్టిండ్రు. ఓయమ్మ తల్లి ఎరకల్లాంచారి, మా వైశాఖ గుణమంతా ఆగమైపోతుంది, మా కళ్ళ చూసి చెప్పమంటారు వలనాడు పాండ్య రాజులు. ఎరకల్లాంచారి ఏమంట ఉంది తండ్రి నాయనో, అడిగి లోపల ఎరకల్లాంచారి ఆమెనే రేణుకాదేవి ఎల్లమ్మ ఒకవేళ గమల వాళ్ళకి ఏమైనా చెప్పుతున్నది. ఓరి బిడ్డలారు, ఇది ఎవరు చిత్రం కాదు, ఎవరి కల్పం కాదు, ఎవరు మాద కాదు, ఎవరు వేసింది కాదు, ఎవరు పోసింది కాదు రా బిడ్డలారా ఇది. అలనాడు రేణుకాదేవి ఎల్లమ్మ ముసలమ్మ వేషం కట్టుకొని మీ గుణంలో ఏర వచ్చింది. సూర్యమొయ్యమంటే మీరు రేణుకాదేవి ఎల్లమ్మకు సూర్యమొయ్యలేదు బిడ్డలారా. అది అమ్మవారి ఎల్లమ్మ మాయరా నాయనా నాయనా. ఇది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అని చెప్పింది. బగ్గున మండి దగ్గర మెర్చి కారణంలో పుట్ట మీద కూర్చుంది రేణుకా ఎల్లమ్మ దేవి. పుట్ట మీద కూర్చున్న వరకు గౌన్ల వాళ్ళు కళ్ళ చూసినారు, గొబ్బ గొబ్బ ఉరికినారు. ఎల్లమ్మ రెండు ప్రాదాలు పట్టిండ్రు. ప్రాదాలు పట్టుకొని ఏమంటారు, అమ్మ తో రేణుకా దేవి ఎల్లమ్మ తప్పులు ఒప్పులు దండాలు మూడు తల్లి ఎల్లమ్మ, తెలవక చేసింది తప్పు నేరం అంటవా రేణుకా ఎల్లమ్మ, మేము బ్రతకలేము బతకలేము రేణుకా ఎల్లమ్మ, మాకు సల్ల దీవెనార్థి పెట్టమంటున్నారంట. దీవెన పెట్టమన్నప్పుడు నాడు ఆడవిల్ల రేణుకా దేవి ఎల్లమ్మ గౌన్ల వాళ్ళకి ఏమని దీవెనార్థి పెడుతున్నది. ఓరి బిడ్డలార, మీ పాప మీకు తొలగిపోవాలంటే ఒకటే మార్గం ఉన్నదిరా ఆయన. మీ వైశాఖమును లోపల ఒకవేళ కంఠమహిషుడు కట్టాలి, ఒక పక్కనేమో రేణుకా ఎల్లమ్మ గుళ్ళు కట్టాలి, ఒక పక్కనేమో వనమై సమగుళ్ళు కట్టుకొని మీ వనము లోపల గుళ్ళు గోపురాలు కట్టుకొని నా పేరు మీద పండ్ల పబ్బాలు చేస్తే మీ పాపం తొలిపోవని దీవెనార్థి పెట్టింది ఎల్లమ్మ. అదే ప్రకారంగా రేణుకాదేవి ఎల్లమ్మ గముల వాళ్ళ కడప కడిగినది, కడపకాయలు బొట్లు పెట్టింది రేణుకా ఎల్లమ్మ దేవి. అడ్డమి కట్టాలి మాణికాల కోట, కళ్ళమ్మ కట్టాలి కలక శీరి మేడలు, ఉట్టముంత పేరు లోక సీరుమాత గీసేడి కత్తులు నా కొడుకు రాముడు బాణాలు కావాలి. మీరు చేయించిన కత్తులు సూరకన సాక్ష్యములు ఎల్లమ్మ దీవనార్థి పెట్టినాది రామ రామ,
దీవెనార్తి పెట్టినది రామ రామ.
దీవనార్థి పెట్టినాది రామ రామ.